ఆర్మీ నుంచి ఒక ఉద్యోగిని తొలగించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, మాజీ క్రైస్తవ అధికారి కమలేషన్ పిటిషన్ కొట్టేసింది. మందిరం గర్భగుడిలో జరిగే రెజిమెంట్ ధార్మిక కార్యక్రమాలకు ఆయన వెళ్ళలేదు. ఆ కారణంగా ఆర్మీ ఆయన్ని ఆ పదవిలో నుంచి తొలగించింది. ఈ ప్రవర్తనని ఆర్మీ తీవ్రమైన క్రమశిక్షణా లోపంగా పేర్కొంది. దీన్ని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యారు. దాంతో సుప్రీంకోర్టులో chief justice Suryakant, justice Joymalya బాగ్చీల bench విచారణ జరిపింది. ఆర్మీ అధికారికి ఇది అనుచిత ప్రవర్తనే అని తేల్చి చెప్పింది. ఇలాంటి చర్య బలగాలకు తప్పుడు సందేశం ఇస్తుందని కోర్టు చెప్పింది. నాయకులు సైనికులకు ఉదాహరణగా ఉండాలనేటటువంటి విషయాన్ని కోర్టు ప్రస్తావించింది. కమలేశన్ తన క్రైస్తవ విశ్వాసానికి విరుద్ధమని గర్భగుడిలోకి వెళ్ళలేదని వాదించాడు. అయితే తన మతపరమైన హక్కులు ఆర్టికల్ ఇరవై ద్వారా రక్షించబడతాయని కూడా వాదించాడు. అతని న్యాయవాది ఇది ఒక్కసారి చేసే నిరాకరణ చర్య అని కూడా వాదించాడు. కోర్టు దీన్ని అంగీకరించలేదు. క్రైస్తవ మతంలో ఆలయంలోకి వెళ్ళడానికి